రాకపోవటం కాదండి, వెయ్యి మంది వైద్యులు కూడా వచ్చిన కానీ మరణం అనేది వ్యాధి మార్పలేరు. కష్టాలనేవి ప్రతి ఒక్కళ్ళకి ప్రపంచంలో వస్తాయి, గుర్తుపెట్టుకోండి. కానీ నెగ్గిన వాడు ఎవడో తెలుసా అండి? ధైర్యంతో ఉన్నవాడు నెగ్గినట్టు వాడు. కాబట్టి కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం మనకి భాగవతం ఇస్తుంది. తాపత్రయోన్మూలనం. పరీక్షిత్ మహారాజ్కి చెప్పలేదా అండి, ఏ రోజులలో నువ్వు చనిపోతావని చెప్పారు. ఏం చేశారండి పరీక్షిత్తు? ఓ ఓ ఓ అని హల్లా చేశారు? లేదు. ఏం చేశారు? హ్యాపీ కూర్చొని, అయ్యా తిను, నాకు తిండొద్దు, పడుకో, పడుకోవటం వద్దు, మరి ఏం చేస్తావు? భాగవతం వింటా. ఎంత ఆనందంగా భాగవతం విని నిజమైన జీవితంలో నెగ్గటం అంటే ఏంటో తెలుసా అండి? చావు, మృత్యు భయం లేకపోవటమే నెగ్గినవారు. కాబట్టి అటువంటి తాపత్రయోన్మూలనం శ్రీమద్ భాగవతే మహాముని కృతే, మహాముని వ్యాసుల వారు సాక్షాత్తుగా రచించారనమాట శ్రీమద్ భాగవతం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వైబ్రహ్మ నిదయే వాసిష్ఠాయ నమో నమః. అటువంటి వ్యాసుల వారు సాక్షాత్తుగా భగవంతుడు, భగవంతుడి యొక్క అవతారం. అటువంటి వ్యాసుల వారు శ్రీమద్ భాగవతే మహామునికృతే కింబా పరేరీశ్వర సద్యో హృత్ అనువర్తతే కృతభిశుశ్రుభిస్తక్షణాత్. శ్రీమద్ భాగవతం విన్న వెంటనే మన హృదయంలో భక్తి అనేది వచ్చేస్తుందట. మన హృదయంలో ఉండే ఎటువంటి అంధకారమైనా దూరం జరిగిపోతుందట ఇటువంటి శ్రీమద్ భాగవతం వింటే. కింవా పరేరీశ్వర, ఇంకో పుస్తకం మనకు అవసరం లేదు. కేవలం భాగవతాన్ని అధ్యయనం చేయటం చేత ప్రపంచంలో మనకి ఏం కావాలన్నా అది లభిస్తుంది. కాబట్టి అటువంటి భాగవతాన్ని వినడానికి మనందరికీ ఒక అద్భుతమైన ఇన్విటేషన్ పంపిస్తున్నారండి మూడవ శ్లోకంలో. చూడండి ఏమంటున్నారు, నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకా. నిగమకల్పతరోర్గలితం ఫలం, నిగమాలు, వేదములు, శాస్త్రములు అనే ఒక అద్భుతమైన చెట్టు కట ఒక చక్కటి పండు కాసిందటండి. ఏంటది? నిగమ కల్ప తరోర్గలితం ఫలం, భాగవతం అనే పండటండి. సుఖముఖాద్ అమృత ద్రవ సంయుతం. మీరు ఎప్పుడైనా చిలక కొరికిన మామిడి పండుని చూసారండి? అటువంటి చిలక కొరికిన మామిడి పండుగ ఆల్రెడీ ఇది స్వీట్ గా, దాంట్లో శుక మహర్షి యొక్క నోట్లో నుంచి వచ్చి ఇంకా అద్భుతమైన తీయదనంతో కూడుకుందటండి. ఇటువంటి పిబత భాగవతం రసమాలయం, పిబత భాగవతం రసం ఆలయం, రసంతో నిండిపోయిందటండి. భాగవతం ఎటువంటి మామిడి పండట తెలుసా అండి? పైన తొక్కలేదు, లోపల పిక్కలేదు.
ఎలా ఉంటుందండి ఒక్కసారి మీరు ఆలోచించండి. మంచి తీయటి మామిడి పండు, తొక్క తీయాల్సిన అవసరం లేదు, లోపల ఎటువంటి అడ్డంకులు లేవు, మొత్తం లోపలికి తినేసేయాలి. ఎంత ఆనందం వేస్తుంది. అలా ఈ భాగవతంలో వదిలేయాల్సిన వస్తువు అంటూ లేదటండి, మొత్తాన్ని ఆస్వాదించచ్చట. అటువంటి శ్రీమద్ భాగవతం నిగమ కల్ప తరోర్ గలితం ఫలం సుఖ ముఖ ఆద్ అమృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాహ. కేవలం ఈ భూలోకంలో మాత్రమే ఉందటండి ఈ యొక్క ఆనందం, ఇంకా ఎక్కడా కూడా ప్రపంచంలో లేదట. నా స్వర్గేషు నా కైలాసే నా వైకుంఠే, కేవలం ఈ భూలోకంలో మాత్రమే ఈ యొక్క ఆనందం ఉందట. కాబట్టి అటువంటి ఆనందం భువి భావుకాహ, అటువంటి భాగవతాన్ని వినడానికి మీరందరూ కూడా రెడీయా అండి? కాబట్టి అందరం సిద్ధమవుతాం. అద్భుతమైన భాగవతం పిబంతి, త్రాగటం, వినటం కాదండి, త్రాగాలంట భాగవతం. అంత స్వీట్గా రసంతో కృష్ణ లీలలతో నిండిపోయిన భాగవతాన్ని పిబంతి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి, మనం ఏ వస్తువుని తిన్నా సరే అది బయటికి వచ్చేది, బయటికి వచ్చే బయటికి వెళ్ళిపోతుంది అని తెలిసినా సరే మనం ప్రొద్దున పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట, రాత్రి పూట తినాల్సింది, అవునా కాదా? కానీ భాగవతాన్ని ఒక్కసారి త్రాగుతే అట అది ఎప్పుడు కూడా బయటికి రాదట, జన్మ జన్మాంతరాలకి మనతోటే ఆ సుకృతి వెళ్తూ ఉంటుందట. కాబట్టి ఇటువంటి భాగవతాన్ని ప్రతిరోజు త్రాగకుండా ఎలా ఉంటామండి? కాబట్టి అందుకోసం మనం భాగవతాన్ని త్రాగుదాం. ఇది మనం కరోనాలో చాలా మంది కషాయాలు పెట్టారు, గుర్తుందా అండి? అబ్బో మేమైతే ఇక్కడ భరించలేకపోయాం, ప్రొద్దున రాత్రి కషాయం తాగాల్సిందే అని వాళ్ళు రూల్ పెట్టేసి అందరూ చూస్తుండగా కషాయం తాగాక పంపించేవాళ్ళు అనమాట. అయితే అటువంటి కషాయం కాదండి భాగవతం. మీకు చెప్తాను, మంచి ఎంత నాకు ఇష్టమైన దసేరి, దసేరి రసం తీసి దాంట్లోపల ఇంత మీగడ వేసి, ఇంత చక్కెర వేసి, ఇంత పాలు వేసి, అన్నిటినీ చక్కగా తిప్పేసి దాన్ని ఒక మంచి గ్లాసులో పెట్టి దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టి చల్లగా చేసి మీ దగ్గర తీసుకొచ్చిస్తే ఏమంటారండి మీరు? వద్దులేండి మాకెందుకండి, వద్దులేండి మేము తాగమండి అని అంటారా? తప్పకుండా తీసుకొని తాగుతారు, అంతేనా? కాబట్టి భాగవతాన్ని అలా ఆశీర్వదించిస్తున్నారు మనకి వ్యాసుల వారు అనమాట. పిబత భాగవతం, ఇంకా ఆలోచించకు, త్రాగేస్తూ ఉండు అని వ్యాసుల వారు చెప్తున్నారు. కాబట్టి అటువంటి భాగవతాన్ని మనం కూడా త్రాగడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఎక్కడ ఈ శ్రీమద్ భాగవతం ఎవరు చెప్తున్నారు, ఎక్కడి నుంచి చెప్తున్నారు, ఎవరు చెప్పేవాళ్ళు, ఎవరు వినేవాళ్ళు అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. ఒకసారి ఒకానొక సమయంలో నైమిషారణ్య క్షేత్రంలో ఏం జరుగుతుందట అంటే, శౌనకాది ఋషులందరూ కూడా కలియుగంలో ఉండే మానవులందరి కోసం కూడా ఒక పెద్ద అద్భుతమైన యజ్ఞాన్ని తలపెట్టారటండి. ఎన్నో సంవత్సరాలు చేసే ఒక యజ్ఞంలో అక్కడ సూత గోస్వామి వచ్చారనమాట, సూత మహర్షి.
అయితే ఆయన వచ్చేసరికి ఆయనకి అర్ఘ్యపాద్యాలన్నీ కూడా సమర్పణ చేసి వ్యాసపీఠం పైన కూర్చోబెట్టి, అయ్యా మీరు మాకు అద్భుతమైన విషయాలను మీరు మాకు చెప్పండి, ఎటువంటి మహానుభావులు మీరు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు చూడండి. ఆయనకట కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయటండి సూత గోస్వామికి. ఏంటట? అనఘా, ఎటువంటి పాపం లేనివాడట. అన్ని శాస్త్రములను అన్ని పురాణములను అన్నిటినీ కూడా చక్కగా నేర్చుకున్నవారట. వేద విద శ్రేష్ఠ, అన్ని వేదాంతులలో శ్రేష్టమైన వాడు సూత మహర్షి అట. మీకు ఒక విషయం చెప్తానండి, ఇన్ని లక్షణాలు అంత జ్ఞానం ఉన్న వాళ్ళైనా సరే సూత మహర్షికి రెండు అద్భుతమైన లక్షణాలు ఉన్నాయట. ఏంటంటే తెలుసా అండి ఆ రెండు లక్షణాలు? సౌమ్య స్నిగ్ధస్య. సౌమ్య అంటే స్వీట్ గా, మృదువుగా, చాలా ప్రేమగా, చాలా సరళంగా, చాలా వినయంగా. సౌమ్య స్నిగ్ధ, ఈ రెండు లక్షణాలు కూడా సూత గోస్వామిలో ఉన్నాయటండి. మనకండి.